హలో అమ్మాయిలు, లైఫ్ లో ఏదైనా సాధించాలి అనుకుంటున్నారా? కెరీర్ కి kick start ఇవ్వాలి అనుకుంటున్నారా? అయితే ఇన్వెస్ట్మెంట్ గురించి ఆలోచిస్తున్నారు కదా? అయితే ఈ వీడియో మీకోసమే, సేవ్ చేసుకోండి. రాజమండ్రి జేఎన్ రోడ్ లో కొత్తగా స్టార్ట్ చేసిన ప్లష్ అయితే వచ్చేసా. ఇక్కడ మనకి బ్యూటీ కోర్సెస్ 500 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. నమ్మలేకపోతున్నారు కదా? అయినా ఇదే నిజం. ప్లష్ లో మనకి ఎగ్జైటింగ్ బ్యూటీ కోర్సెస్ బేసిక్ నుండి అడ్వాన్స్ వరకు నేర్పిస్తున్నారు. బ్యూటీ ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్న సంతోషి ma'am each and every student కి డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ, దగ్గరుండి హ్యాండ్స్ ఆన్ ప్రాక్టీస్ చేయిస్తూ, విత్ థియరీతో చాలా బాగా నేర్పిస్తారు. ఇక్కడ మనకి బేసిక్ నుండి అడ్వాన్స్ వరకు all types of professional makeup, hair styling, saree draping, nails ఇలా డిఫరెంట్ కోర్సెస్ అవైలబుల్ గా ఉన్నాయి. ప్లష్ అకాడమీలో బ్యూటీ కోర్సెస్ నేర్చుకున్న వారికి సర్టిఫికేట్ తో పాటు జాబ్ ఆపర్చునిటీ కూడా ఇస్తారు. ఇక్కడ కోర్స్ నేర్చుకున్న ఏ స్టూడెంట్ ని కదిపినా వాళ్ళ కెరీర్ స్టార్ట్ కు one and only platform Plush అని చెప్తారు. ఇక్కడ చూసారా, ఎంతమంది అమ్మాయిలు బ్యూటీ ఇండస్ట్రీలో తమ కెరీర్ ని బిల్డ్ చేసుకోవడానికి వచ్చారో. మంచి కెరీర్ కోసం చూసి మీ ఫ్రెండ్స్ కి రీల్ షేర్ చేయండి.
ఓకే, ప్లష్ అకాడమీలో బిగినర్స్ అవ్వచ్చు, ప్రొఫెషనల్స్ అవ్వచ్చు, వాళ్ళ స్కిల్స్ ని ఇంప్రూవ్ చేసుకోవడానికి, ఈ బ్యూటీ ఇండస్ట్రీలో వాళ్ళ కెరీర్ ని స్టార్ట్ చేసుకోవడానికి, whether it is makeup, hair, saree draping, nails, skin or hair, A service లో అయినా మీరు వచ్చి ఇక్కడ నేర్చుకుని మీ కెరీర్ ని స్టార్ట్ చేయొచ్చు.
మన రాజమండ్రి జేఎన్ రోడ్ లో జాజు రెస్టారెంట్.